హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తనూజాని. Welcome to Harshi Tanu's world. ఈ రోజు recipe simple and tasty healthy palli chaat. మనకి పల్లీలు బాయిల్ చేసుకొని ఈ పల్లీలు చాట్ చేసుకొని తింటాము. చాలా చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా సింపుల్ అనమాట. ఐదు నిమిషాల్లో తయారైపోతుంది. రోజు ఒక గుప్పెడు పల్లీలు తినటం వల్ల మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బోల్డంత కాల్షియము, ప్రోటీను లభిస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఒక కప్పు వేరుశెనగ గుండ్లు తీసుకోవాలి. ఇవి ముందు ఒక గిన్నెలో వేసేసుకొని వేరుశెనగ గుండ్లు మునిగేంత వరకు నీళ్లు పోసేసుకొని ఇవి ఒక రెండు గంటలు నానబెట్టుకోవాలి. ఇవి రెండు గంటలు నానబెట్టుకుంటే బాగుంటాయి. లేదంటే అప్పటికప్పుడు చేసుకోవాలంటే వేడి నీళ్ళు పోసేసుకొని ఒక గంట నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పల్లీలన్నీ బాగా నానిపోయినాయి. ఇప్పుడు ఇవి మనం కుక్కర్లో ఉడకబెట్టేసుకుందాం. మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచేసి ఆపేసేద్దాం. ఇప్పుడు పల్లీలన్నీ బాగా ఉడికిపోయినాయి కదా, వీటిని వడగట్టేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, ఒక టమాటా, కొంచెం నిమ్మకాయ, హాఫ్ చెక్క నిమ్మకాయ రసం తీసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలకి సరిపడంత మనకి హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, half teaspoon chaat powder, half teaspoon pepper powder, half teaspoon garam masala. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఈ పల్లీలన్నీ ఉడకబెట్టినవన్నీ వేసేసేసుకుందాం. ఇప్పుడు ఈ పల్లీల్లో మనం ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసుకున్న టమాటాలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఇప్పుడు ఈ పౌడర్లన్నీ వేసేసుకుందాం. నిమ్మకాయ రసం కూడా పిండేసుకుందాం. ఇప్పుడు ఇవి మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఈ పల్లీలకి మనకి కారం, ఉప్పు ప పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం రోజు ఒక గుప్పెడు ఇలా నానబెట్టుకొని ఉడకబెట్టుకున్న పల్లీలు తినటం వల్ల బోల్డంతా ప్రోటీన్ లభిస్తుంది, అలాగే కాల్షియం లభిస్తుంది, రోగనిరోధక శక్తి బాగుంటుందన్నమాట ఈ పల్లీలు తినటం వల్ల. ఈ పల్లీల చాటు మనం బ్రేక్ఫాస్ట్ లాగైనా తినచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్ లాగైనా తినచ్చు అనమాట. హెల్త్కి చాలా మంచిది. ఎంతో రుచికరమైన, టేస్టీ అయిన హెల్దీ పల్లీల చాట్ రెడీ. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇలా పల్లీ చాట్ చేసి పెట్టండి ఈవినింగ్ పూట పిల్లలకి, చాలా చాలా హెల్దీ స్నాక్. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.